రేపు రుణమాఫీ అవుతున్నటువంటి రైతులందరికీ ఆర్థిక శుభాకాంక్షలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తా అని హామీ మేరకు రేపు 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తున్నారు. అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఏకకాలంలో రుణమాఫీ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి హయాంలో. నేడు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ ఆర్థిక శుభాకాంక్షలు.
కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో Doctor Regonda Rajesh, MD general medicine, Doctor Priyanka Regonda, MBBS DGO, గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు. మన విజయ హాస్పిటల్. డాక్టర్ ప్రియాంక రేగొండ, MBBS DGO, గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన విజయ hospital.
Rishitha herbal beauty parlour. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address: bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.
K4 news Telangana గుండె చప్పుడు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.